మమ్మల్ని లోపలికి తీసుకుపోయే సాంప్రదాయాన్ని కొంత తగ్గించేట్టు చేయవలసిన అవసరం ఉంది. మాకంతా కూడా ప్రోటోకాల్ ఉంది. ప్రోటోకాల్ ప్రభుత్వ విధుల ప్రకారం మాకు జరిగేది ఎట్లా జరుగుతుంది. ప్రత్యేకంగా వచ్చేటువంటి భక్తుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఇది అడవి ప్రాంతం, మారుమూల ప్రాంతం, అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఉదయం వస్తే సాయంత్రమే వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒక రోజు నిద్ర చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అదే సందర్భంలో మరి విఐపీలని లేకుంటే ఇంకా ముఖ్యులు అని చెప్పి మనం బయట వాళ్ళని నిలబెడితే భగవంతుడు కూడా మనల్ని మెచ్చడు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి తిరుపాల్ రెడ్డి ముక్కుసూటిగా పోయే వ్యక్తి నాకు తెలుసు. ఈ యొక్క పాలక వర్గంలో అందరూ కలిసి ఆలోచన చేసి రాబోయేటువంటి రోజుల్లో మొదటి సమావేశంలోనే నిర్ణయాలు చేయండి. భక్తులకి అగ్రతాంబూలం ఇవ్వండి. వచ్చిన ప్రతి ఒక్కరికి దైవ దర్శనం, స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు ఇచ్చి వాళ్ళని సంతోషంగా వాళ్ళ ఇళ్ళకి పంపించేదానికి మీరే చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మీరు ఇవాళ ఈ యొక్క పాలక వర్గంలో సభ్యులు, అధ్యక్షులు అనేటువంటిది చట్ట ప్రకారమే, కానీ మీరందరూ కూడా ఆ స్వామి యొక్క భక్తులకి సేవకులుగా పనిచేయడానికి ఇవాళ స్వామి మిమ్మల్ని అందరినీ కూడా నియమించుకున్నాడు. మీరందరూ కూడా అదే మనసులో పెట్టుకుని పనిచేయండి అని చెప్పి నేను అందరినీ కూడా ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు అనుకోకుండా అనేక మంది పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చారు. మరీ ముఖ్యంగా పిలిచిన వెంటనే సర్వేపల్లి శాసనసభ్యులు సోదరులు గోవర్ధన్ రెడ్డి గారు రావడం, ఎన్ని పనులున్నా పెంచలకోనకి నేను వస్తానన్నా అని చెప్పి పిలిచిన వెంటనే ఆయన సమయం కేటాయించి, అలాగే మల్లికార్జున రెడ్డి రాజంపేట శాసనసభ్యులు, రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా రావాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నాము అని చెప్పి నిన్న సాయంత్రం ఇవాళ పొద్దున సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ ధనంజయ రెడ్డి గారు, వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ గారు, కలువాయి జడ్పీటీసీ సభ్యులు అనిల్ రెడ్డి గారు, రాపూర్ పట్టాభిరామ్ రెడ్డి గారు, అలాగే municipal vice chairman, municipal councillor, అనేక మండలాల నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు, ఇలా అనేక మంది.